అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సురేఖ గడుసుతనం అనే కథను విందాం. ఈ కథ నవంబర్ 2012 చందమామలో ప్రచురింపబడింది. తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురైన 5 ఏళ్ల సురేఖ చాలా తెలివిగల పిల్ల. ఎప్పుడూ చురుగ్గా అల్లరిగా ఇల్లంతా తిరుగుతూ ఉండేది. ఒకనాటి రాత్రి సురేఖ తల్లి, అమ్మా సురేఖ, పెరట్లోకి వెళ్ళి చీపురు తీసుకురా తల్లి అన్నది. పెరట్లో చీకటిగా ఉంటుంది, నాకు భయం, నేను వెళ్ళను అంది సురేఖ. తల్లి చిన్నగా నవ్వుతూ, చీకటిని చూసి భయపడకూడదు చిట్టి, అక్కడ విఘ్నేశ్వరుడు ఉంటాడుగా, నీకేం భయం? అన్ని వేళలా విఘ్నేశ్వరుడు అందరికీ తోడుగా రక్షణగా ఉంటాడు కదా అన్నది. రేఖ తల్లికేసి రెప్పలు అల్లల్లాడిస్తూ చూస్తూ, నిజంగానే విఘ్నేశ్వరుడు అక్కడ ఉన్నాడంటావా అని అడిగింది ఆశ్చర్యంగా. తప్పకుండా ఉన్నాడు, అక్కడే కాదు అన్ని చోట్ల ఉన్నాడు. వేడుకున్నప్పుడు మన అవసరాలు తీర్చడానికి సిద్ధంగా ఉంటాడు అన్నది తల్లి కూతురికి ధైర్యం కలిగించడానికి. సురేఖ కొంతసేపు మౌనంగా ఆలోచించి చరచరా పెరటి తలుపు వద్దకు వెళ్ళి దాన్ని కొద్దిగా తెరిచి చేయి వెలుపలికి చాపి, విఘ్నేశ్వర, నువ్వు నిజంగానే అక్కడ గనక ఉన్నట్టయితే అక్కడున్న చీపురు కాస్త తీసి అందివ్వవు అన్నది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.